జగనన్న ప్రభుత్వంలో ప్రతి అడుగు ప్రజా సంక్షేమం కోసం ముందుకు సాగిందని, ఇలాంటి సంక్షేమ పాలన మళ్లీ కొనసాగాలంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిగా ప్రజలందరూ ఆశీర్వదించాలని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డి నిర్వహిస్తున్న విజయీభవ యాత్ర బుధవారం అనంతసాగరం మండలం కె వడ్డిపాలెం, కొత్తపల్లి, కాకూరువారిపల్లి గ్రామాలలో నిర్వహించారు. ఆయా గ్రామాలలో ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు ఘనస్వాగతం పలికారు. మహిళలు మంగళహారతులు ఇస్తూ, పూలు చల్లుతూ ఆప్యాయంగా ఎమ్మెల్యేకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల్లోని ఆలయాల్లో ఎమ్మెల్యే మేకపాటి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రజలతో ఎమ్మెల్యే మేకపాటి మాట్లాడుతూ సంక్షేమాభివృద్ధిలో రాష్ట్ర ప్రజలకు అన్ని విధాలుగా మేలు చేకూర్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డికే దక్కుతుందని అన్నారు.
ముఖ్యంగా ఈరోజు ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈనాటి కార్యక్రమం ముఖ్యంగా రెండు కారణాలుగా పెట్టాం. ముందుగా ఈ 5 సంవత్సరాల్లో ఈ గ్రామానికి మన ప్రభుత్వం వల్ల ఏమేమి మేలు జరిగాయి, ఏమేమి కార్యక్రమాలు జరిగాయి అని మీ అందరికీ తెలియపరుస్తామని. ఇంకోటి వచ్చి మీరందరు ఇచ్చిన సూచనల ప్రకారంగా వచ్చే 5 సంవత్సరాల్లో ఈ పంచాయతీకి ఇంకా ఏం చేయబోతున్నాం అనేది కూడా చెప్పాలని ఈరోజు కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో మన ప్రభుత్వం వల్ల ఈ పంచాయతీకి ఏమేమి పనులు జరిగాయి అనేది ఒకసారి చెప్తాం. హౌసింగ్లో అయితే కొత్తగా జగనన్న లేఅవుట్లో దాదాపు 51 మందికి కొత్త ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. దాని ఈరోజు వాల్యూ వచ్చి దాదాపు 91 లక్షలు. మళ్ళీ సొంత స్థలంలో ఇల్లు కట్టేదానికి మన ప్రభుత్వం అవకాశం ఇచ్చి దాదాపు 12 మందికి ఈ గ్రామాల్లో ఇచ్చింది. ఈ పంచాయతీలో పిల్లలకి అంటే 8th standard పిల్లలకి దాదాపు 47 మందికి ట్యాబ్లెట్లు ఇవ్వడం జరిగింది 16 లక్షల ఖర్చుతో. ఇవే కాకుండా మన జగనన్న పంపించిన నిధులు రైతు భరోసా కానీ, అమ్మ ఒడి కానీ, ఆసరా కానీ, సున్నా వడ్డీ కానీ రకరకాలుగా పథకాలు పెట్టి ఈ పంచాయతీకి పంపించింది దాదాపు 20 కోట్లు. ఈ ఒక్క పంచాయతీకి మన జగనన్న పంపించిన నిధులు 20 కోట్లు. ఇది మళ్ళీ రోడ్లకి, డ్రైన్లకి ఇచ్చిన నిధులు వచ్చి 15 లక్షలు. అంటే మొత్తంగా చూస్తే దాదాపు 22 కోట్ల నిధులు ఈ ఒక్క గ్రామానికి పంపించడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో ఈ ఒక్క గ్రామానికి దాదాపు 22 కోట్లు పంపించడం జరిగింది. పోయిన 5 సంవత్సరాల్లో మీరు ఒకవేళ లెక్కేస్తే ఈ గ్రామానికి కోటి రూపాయల కన్నా ఎక్కువ పంపించలేదు. చంద్రబాబు హయాంలో ఈ గ్రామానికి, ఈ పంచాయతీకి పంపించింది 1 కోటి రూపాయలు. ఈ ప్రభుత్వంలో జగనన్న పంపించింది దాదాపు 22 కోట్లు. మళ్ళీ గడప గడప కార్యక్రమంలో వచ్చినప్పుడు మీ నాయకులందరూ కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు. ఇక్కడ చుక్కల భూమి వల్ల చాలా మంది పొలాలు ఇంకా వాళ్ళ పేర్లు ఎక్కిలేదని, సర్వీస్ ఇనాము కానీ, సైదా బైనామా కానీ, నోషనల్ ఖాతాల వల్ల కొన్ని మంది పేర్లు ఎక్కలేదు, వాళ్ళ పొలానికి ఒక ఆస్తిగా మారట్లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈరోజు మీ అందరికీ ఒక మంచి శుభవార్త చెప్పాలి. ఈ గ్రామంలో జరిగిన ఈ ఒక్క సంవత్సరంలోనే మనం చర్యలు తీసుకున్న తర్వాత చుక్కల భూమి 162 మందికి దాదాపు 100 ఎకరాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. సర్వీస్ ఇనాము 35 రైతులకి 28 ఎకరాలు మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. సాదా బైనామాకి ఒక 30 మంది కట్టుకొని 48 ఎకరాలు. లాస్ట్లో నోషనల్ ఖాతా వల్ల దాదాపు ఈ పంచాయతీలో 398 95 మంది, 395 రైతులు వాళ్ళ చేతిలో 383 ఎకరాలు ఇవ్వడం జరిగింది. అంటే ఇవన్నీ ఒకసారి లెక్కేస్తే దాదాపు 550 ఎకరాలు ఈ ఒక్క పంచాయతీలోనే 550 ఎకరాలు మళ్ళీ రైతుల చేతిలో పెట్టడం జరిగింది. దీని విలువ అంతా చూసుకుంటే, ఎకరాకు 15 లక్షలు వేసుకుంటే దాదాపు 90 కోట్ల ఆస్తి. ఈరోజు మళ్ళీ 90 కోట్ల ఆస్తి మీ చేతిలో పెట్టడం జరిగింది. ఈ ఒక్క ఊర్లోనే మీ అందరూ చూస్తే మీ ఆస్తి 90 కోట్లు, మళ్ళీ జగనన్న పంపించిన 22 కోట్లు చూసుకుంటే ఈ ఒక్క గ్రామానికే దాదాపు 110 కోట్లు మేలు జరిగింది. ఇదే కాకుండా మీరిచ్చిన సూచనల ప్రకారంగా కానీ, మీ నాయకులు కోరుకున్నట్టు కానీ, ఇంకా ఈ గ్రామానికి ఏమేమి చేయాలని చెప్పేసి మీరందరూ కొన్ని సమస్యలు చెప్పారు. అవి ఏమేమంటే దీంట్లో ఒక కొత్త ఆర్ఓ ప్లాంటు, సిమెంట్ రోడ్లు 1.5 కిలోమీటర్లు వేయాలని, అదే ఇప్పుడే చూపించారు కదా ఈ రోడ్డుతో పాటు 1.5 కిలోమీటర్లు దాదాపు 60 లక్షల ఖర్చుతో చేయాలని, మట్టి రోడ్డు ఒక 3 కిలోమీటర్లు 15 లక్షలతో, సైడ్ డ్రైన్లు ఒక 25 లక్షలు, ఒక కొత్త వాటర్ పైప్ లైన్ ఈ కాలనీకి పెట్టాలని, అదేవిధంగా 2 ఆలయాలకి కొంచెం నిధులు అవసరం అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఈ సభముఖంగా అందుకే మీ సచివాలయం దగ్గరనే ఒక 2 బోర్డులు కూడా తయారు చేసి పెట్టాం. ఒక బోర్డు వచ్చి మీకు అందరికీ గుర్తుండేటట్టు, మీకు అందరికీ గుర్తుండే తట్టు ఈ 5 సంవత్సరాల్లో మన ప్రభుత్వం ద్వారా ఏమేమి నిధులు వచ్చాయి, ఇంకో బోర్డు వచ్చి ఈ గ్రామానికి ఏమేమి చేయబోతున్నాం, అది నేను మర్చిపోకూడదని ఈ గ్రామానికి ఏమేమి చేయాలని ఇక్కడే మీ సచివాలయం ముందరే ఒక బోర్డుగా పెట్టి తప్పకుండా ఈ 5 సంవత్సరాల్లో మాత్రం ఇప్పుడే ఏం చదివామో అది మేము చేసి చూపిస్తామని చెప్పేసి నేను గ్యారంటీ ఇస్తున్నాను, మీ అందరికీ సభముఖంగా తెలియపరుస్తున్నాను. ఇదే కాకుండా ప్రభుత్వ నిధులతో కాకుండా మీరందరూ కోరినట్టు ప్రతి పంచాయతీ కంటే ఈ పంచాయతీకి ఒక కమ్యూనిటీ హాల్ కూడా కట్టిస్తామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఈ మండలంలో ప్రతి 10 పంచాయతీలకి, అది ఇంకా లేస్తున్నాం ఎక్కడ ఏ ఏ 10 పంచాయతీలు అనేది, ప్రతి 10 పంచాయతీలకి ఒక కళ్యాణ మండపం కూడా కట్టిస్తామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మీ అందరికీ ఎందుకంటే ఈ ముఖ్యమైన అభివృద్ధి పనులు మన గ్రామానికి ఏమేమి జరగాలనేది మీరిచ్చిన సూచనల ప్రకారంగా ఈ గ్రామానికి దీంతో కొంచెం మేలు ఈ విధంగా అయితే అందరూ చాలా వరకు సమస్యలు తీరిపోతాయని చెప్పడం జరిగింది. ఈ తప్పకుండా మేము
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.